Manam TV ఈ ఛానల్లో వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, మాది గిరిజన మూలికా వైద్యం. ఈ వీడియోలో మనము నిద్రలేమి సమస్యతో బాధపడుతుంటారు కదా, నిద్రలేమి అనేది ఎందుకు వస్తుంది అంటే మనకు మానసిక ఒత్తిళ్ళు ఎక్కువగా. ఇప్పుడు ప్రతి మనిషికి ఒత్తిడి లేని మనిషి ఎవరు ఉండరు. ఎవరి స్థాయిని బట్టి వాళ్ళకు ఏదో ఒక ఆలోచనలు, వాళ్ళకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితేనేమి, వర్క్ ప్రెజర్ వల్ల అయితేనేమి, భార్యాభర్తల సమస్యలు, ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటే ఏదో ఒక ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఒత్తిడి వల్ల చాలామందికి నిద్ర పట్టకపోవచ్చు. ఇంకోటి ఏమంటే శరీరంలో అధికమైన వేడి ఎక్కువ ఉండడం వల్ల కూడా నిద్ర రాదండి. ఎందుకు నిద్ర రాదంటే ఈ వేడి అంటే వాళ్ళకు ఉండాల్సిన మోతాదు కంటే వేడి ఎక్కువ, అంటే వాత పిత్త కఫంలో కొంతమందికి వేడి శరీరతత్వం ఉంటుంది. వాళ్ళకు ఉండాల్సిన మోతాదు కంటే వేడి ఎక్కువైతే ఏమవుతుందంటే వాళ్ళకు అంత కోపంగా ఉండడము, కంగారు కంగారుగా ఉండడము, చిన్న చిన్న విషయాలకే సీరియస్ అయిపోవడము ఇట్లా ఉంటుంది. వాళ్ళకు ప్రశాంతంగా నిద్ర కూడా రాదు. ఈ విధంగా రకరకాల కారణాల చేత నిద్ర రాకపోవడం వల్ల మనకేమవుతాయంటే ఈ నిద్ర ఎక్కువ పోకపోవడం వల్ల ఏమైందంటే ఉదయం పని మనం బాగా యాక్టివ్గా చేయలేము. ఆ యొక్క నిద్రలేమి సమస్య వల్ల వచ్చేటటువంటి కోపాన్ని మన దగ్గర పనిచేసే వాళ్ళపైన మనం చూపిస్తుంటాము, ఇంట్లో భార్య పైన పిల్లలపైన చూపిస్తుంటాము. ఈ విధంగా ఈ యొక్క నిద్రలేమి సమస్య వల్ల ఎన్నో రకాల అనర్థాలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది నిద్ర లేక ఏమైందంటే డ్రైవింగ్ చేస్తూ చేస్తూనే యాక్షన్లు అవుతూ ఉంటాయి. ఇలా ఎన్నో రకాల కారణాలు మనకు చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ యొక్క నిద్రలేమి సమస్య మనకు కంట్రోల్ అయిపోవాలా అంటే ముందు ఈ యొక్క నిద్ర రావాలంటే ఫస్ట్ వీళ్ళకు ఎన్నో ఏళ్ళ నుంచి నిద్ర అనేది పడుతూ ఉండదు. ప్రశాంతంగా మంచం ఎక్కి హాయిగా కళ్ళు మూసుకుని నిద్ర పోతుంటారు, కానీ నిద్ర అనేది రాదు. వాళ్ళు ఆ యొక్క మైండ్ అనేది ఏమైతుందంటే ఏదో ఒక ఆలోచన మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. అక్కడ ఇది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాము, నెక్స్ట్ ఏం చేయాలి, ఎట్లా, వాళ్ళు అప్పులోళ్ళు ఇట్లా చేస్తున్నారు కదా, అది ఏదో ఏదో ఆలోచన. అంటే మన మైండ్ మన కంట్రోల్లో లేకుండా ఏవేవో ఆలోచనలు చేస్తుంటుంది కదా. ఈ ఆలోచనలు అరికట్టాలన్నా, ప్రశాంతమైనటువంటి నిద్ర రావాలన్నా మెయిన్ నరాలు అనేది రిలాక్స్ అయిపోవాలి ఫస్ట్. కాబట్టి ఒంట్లో వేడి ఎక్కువగా ఉండకూడదు, మానసికంగా ఒత్తిడి తగ్గాల. కాబట్టి నరాలన్నీ రిలాక్స్ అయిపోతే ఆటోమేటిక్గా తిని కొంచెం అట్లా మనం తిరిగి పడుకున్నామంటే మంచం ఎక్కకుండా హాయిగా నిద్ర వచ్చేస్తుంది.
దీనికి మనం ఏమంటే కొన్ని పాటించాల. ఏమి ఎక్కువగా మనం నిద్రపోయే ముందు ఒక గంట ముందు మొబైల్ చూడకూడదు. ఇప్పుడు ఏమైందంటే ప్రతి ఒక్కరూ ఏమవుతుందంటే పడుకునేటప్పుడు కూడా మనం మొబైల్ చూసుకుంటూ చూసుకుంటే ఏమైందంటే నిద్ర అనేది మనకు రానియకుండా కళ్ళు అనేది లోపల నరాల మీద ఒత్తిడి ఏర్పడుతుంది. దానివల్ల ఆ యొక్క లైటింగ్ అనేది కళ్ళ మీద పడి నిద్ర అనేది పుట్టనీయదు. ఇంకోటి ఏమంటే ల్యాప్టాప్లు ఎక్కువ వాడడము, టీవీలు ఎక్కువ చూడడము, ఈ విధంగా నిద్ర పోయే టైంలో నిద్ర పోవాలా. మనకి ఎంత బిజీ అయినా ఉండని, ఎంత కోట్ల బిజినెస్ అన్నా ఉండని, ఏమన్నా ఉండని, ఆ నిద్ర టైం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. మనం నైట్ పోయేటటువంటి నిద్ర మనకు ఉదయం అంతా మనం యాక్టివ్గా పని చేసుకోగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. వీటికన్నిటి కారణమే నిద్ర. కాబట్టి ఆ నిద్రనే మనకు బాగా ప్రశాంతంగా పోగలిగినామంటే అన్నీ మనం ఏదైనా జయించవచ్చు, ఏమైనా మనం సాధించవచ్చు. కాబట్టి ఆ నిద్ర బాగా పట్టడానికి మనకు అందుబాటులో ఉండే మూలికలలో అశ్వగంధ అంటే పెన్నేరుగడ్డ, అశ్వగంధ మనకు ప్రాంతాన్ని బట్టి పేర్లు మనం ఉంటాయి. అంటే నాటుదైతే పెన్నేరుగడ్డ అంటాము. దీంట్లో చిన్న చిన్న పుల్లలా వస్తుంది, అది నాగురి అశ్వగంధ అంటాం అనమాట. ఈ యొక్క అశ్వగంధ మనం ఏం చేయాలంటే పొడి తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా పొడి తయారవుతుంది అనమాట. ఇట్లా తయారవుతుంది పొడి. మనం ఈ పొడి ఎట్లా తయారవుతుంది అంటే మనం దీని ముందు ఈ అశ్వగంధ తెచ్చుకొని ఆవు పాలలో ఉడికియాల. అశ్వగంధ డైరెక్ట్ తెచ్చి పొడి చేసుకొని తింటే అది మనకు ఫలితం కనపడదు. దాని యొక్క రిజల్ట్ బాగుండాలంటే ముందు గడ్డలు, ఈ అశ్వగంధ గడ్డను శుద్ధి చేయాలి. ఆవు పాలు తెచ్చుకొని పాలల్లో బాగా ఉడికియాలి. మినిమం కనీసం 3 సార్లన్నా మనం దాన్ని ఉడికియడం అంటే ఏం లేదు, సింపుల్గా ఇట్లా గడ్డలు ఉంటాయి కదా, దీన్ని పాలల్లో వేసి ఒక 10 నిమిషాలు అవి అంటే బాగా డ్రై అయిపోయేంత వరకు, లేదు దీన్ని గడ్డల్ని చిన్న చిన్న పీసులాగా దంచుకొని ఒక చిన్న బౌల్లో వేసి కొద్దిగా ఆవు పాలు పోసి బాగా ఉడికియాలి. చిన్న మంట మీద ఉడికి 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 డ్రై అయిపోతాయి. మళ్ళీ దాన్ని ఆరబెట్టాలి, నీళ్ళలోనే ఆరబెట్టాలి. మళ్ళీ సెకండ్ డే మళ్ళీ వేయాలా, మళ్ళీ పాలు పోయాలా, మళ్ళీ ఉడికేయాలా, మళ్ళీ ఆరబెట్టాలి. ఇట్లా కనీసము మనకు 3 సార్లు అయినా మనం చేయాలి. మేమైతే 7 సార్లు చేస్తాం. కాబట్టి ఇట్లా ఆవు పాలలో శుద్ధి అయిన గడ్డల్ని మనం నీట్గా ఇట్లా ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇట్లా పొడి చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా జటామాంసి అని ఉంటుందండి, జటామాంసి. ఈ యొక్క జటామాంసి ఈ విధంగా పొడి చేసి పెట్టుకోవాలి. ఈ జటామాంసి పొడి, ఈ అశ్వగంధ పొడి రెండు కలుపుకుంటే దాని యొక్క రిజల్ట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెండు ఏం చేస్తాయంటే మన బ్రెయిన్లో ఏదైతే నర్వ్స్ ఉంటాయో నరాలు, వాటిని ఒత్తిడి ఏర్పడింటాయి కదా, ఆ ఒత్తిడిని కంట్రోల్ చేస్తుంది. ఒత్తిడిని కంట్రోల్ చేసి అనవసరమైన ఆలోచనలు రానియదు. ఈ జటామాంసి ఏం చేస్తుందంటే నిద్ర బాగా పుట్టించే గుణం ఉంటుంది ఆ మూలికలో. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ తీసుకోవడం వల్ల ఏమైందంటే హాయిగా నరాలపైన ఒత్తిడి తగ్గుతుంది, నిద్ర వస్తుంది, ఆటోమేటిక్గా మనం డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాం. ఈ నిద్ర అనేది మనకు స్టార్టింగ్లో కొంచెం బాగా ఇబ్బంది పెడుతుంది మెడిసిన్ వాడుతున్నా కూడా, ఎందుకంటే ఆ మెడిసిన్ మనకు అలవాటు కావాలి కదా. కొంచెం దాని రిజల్ట్ రానికి ఒక వారం 10 రోజుల్లో మనం బాగా వాడంగా రిజల్ట్ మనకు తెలుస్తుంది. ఈ విధంగా మనము ఈ విధంగా మెడిసిన్ తయారు చేసి పెట్టుకోవాలి. దీన్ని తయారు చేసుకున్నాక దీన్ని ఎట్లా తీసుకోవాలనేది చూపిస్తాను చూడండి. అయితే మనం ఇక్కడ చూస్తే ఫస్ట్ నేను మీకు శాంపిల్గా చూపిస్తున్నాను. ఒక హాఫ్ స్పూను అశ్వగంధ పొడి తీసుకోండి ఫస్ట్. తయారు చేసే విధానం అనమాట, మీకు క్లియర్గా మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. అదేవిధంగా జటామాంసి పొడి ఒక హాఫ్ స్పూన్ తీసుకొని ఈ రెండు కలుపుకోవాలండి ఫస్ట్ బాగా. ఈ విధంగా మనము ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనము వీలైతే పాలల్లో తీసుకోండి. పాలు అలవాటు ఉన్న వాళ్ళు, పాలు అలవాటు లేవండి మాకు అంటే నీళ్ళలో అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఇట్లా నీళ్ళు కొద్దిగా నీళ్ళలోనే కలుపుకోవాలి. పొడి బాగా మెత్తగా చేసుకొని మనము పెట్టుకొని ఇది తయారు చేసుకునేటప్పుడు ఈ యొక్క మూలికలు నీళ్ళలోనే ఆరబెట్టుకుంటే రిజల్ట్ బాగుంటుంది. ఈ విధంగా మనము కలుపుకొని నీట్గా ఏదైనా చిన్న చిన్న పీసులు ఉంటే వడబోసుకొని ఇట్లా నీట్గా మనము ఒక ఔషధంగా తయారైపోతుంది. ఈ విధంగా దీన్ని మనము రెగ్యులర్గా పాలు అలవాటు ఉన్న వాళ్ళైతే పాలలో తాగితే తొందర రిజల్ట్ వస్తుంది. పాలు అలవాటు లేని వాళ్ళు నీళ్ళలో తాగొచ్చు. ఈ విధంగా డైలీ రెగ్యులర్గా భోజనానికి అంటే మనం రాత్రి పడుకునేటప్పుడు ఒక 2 గంటల ముందు మనం తాగి పడుకునేటైతే మంచి నిద్ర పడుతుంది, నరాల్లో ఒత్తిడి తగ్గుతుంది, శరీరానికి కూడా బలం వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనకు నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి ఒక చక్కని ఔషధం. ఈ వీడియో గురించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా మాట్లాడాలనుకున్నా నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, చేయొచ్చు, చెప్తాను మీకు ఏదైనా తయారు చేసుకునే విధానం. ఒకవేళ ఔషధం మేము చేసుకోలేమంటే టైం ఉండదంటే కూడా చేసి పంపించగలుగుతాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రేక్షకులందరూ నమస్కారం.